సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన సనాతన ధర్మంలో ఆది కాలం నుంచి ఉన్నది. ఎంతో మందికి కుమారుడు కుమారుడు అన్న శబ్దం మీరు వింటారు పేరు వెనకాల. సనత్ కుమార్, శ్రీ కుమార్, రమేష్ కుమార్, గురుకుమార్, రామ్ కుమార్, హరి కుమార్, శివకుమార్ అని.
అవునండి.
ఆ కుమార అన్న శబ్దము ఆయనకే వర్తిస్తుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికే కుమారుడు అన్న శబ్దం వర్తిస్తుంది. ఎందుకంటే ఆది దంపతులైన ఆ దేవదేవుడు అంబికాపతి సర్వలోకేశ్వరుడు సాంబ పరమేశ్వరుడు జగజ్జనని ఆదిపరాశక్తి యొక్క ప్రియపుత్రుడిగా కుమారుడిగా జన్మించిన 6వ రోజే రాక్షస సంహారం చేసిన మహామహనీయుడు. మిగతా అవతారాలు చూస్తే ఇలా జన్మించారు, గురుకుల వాసం చేశారు, వేద వేదాంగాలు అధ్యయనం చేశారు, శస్త్ర విద్య అస్త్ర విద్య నేర్చుకున్నారు అని ఉంటుంది. అలా కాదు, ఆయన అవతరించిందే రాక్షస సంహారానికి. ఆయన అవతరించిందే రాక్షస సంహారానికి. అట్లాంటి ఘనమూర్తి చెప్తుంటేనే ఇక్కడ చూడండి గూస్ బంప్స్ వస్తున్నాయి.
గూస్ బంప్స్ వస్తున్నాయి.
అంటే స్వామివారి అనుగ్రహ విశేషాలు అలా ఉంటాయి. ఆయనని పూజించిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయువు ఎలాగో ఉంటుంది, సత్సంతానం ఏర్పడుతుంది. అనగా వాళ్ళు బాగుండడం కాదు, వాళ్ళకి ఏర్పడే సంతానం కూడా మంచి బుద్ధితో, పాండిత్యంతో, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సద్బుద్ధితో, పాండిత్యంతో పుడతారంట అంటారు. తమిళనాడులో ఆయన జ్ఞాన పండితుడు అన్న పేరుతో సంబోధిస్తారు. జ్ఞానానికి ఒక రూపం ఇచ్చి దివ్య సౌందర్యానికి ఒక రూపం ఇస్తే రెండింటినీ కలిపితే అదే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి వారికి 6 ముఖములు, దివ్య ముఖములు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అధోముఖ అనబడే 6 ముఖములు.